జై హింద్, నమస్కారం దోస్తో. నేను మీ భార్గవరామ్, శ్రీ OBULESWARA DEFENCE ACADEMY, Sathya Sai district. మీకు అందరికీ తెలుసు, గత నాలుగు రోజుల నుంచి నేను వైజాగ్లో ఉన్నాను. ఆ, వైజాగ్ ఎయిర్వో రన్నింగ్ అనేది ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఆ, జరిగే ర్యాలీలో మా అకాడమీ నుంచి విద్యార్థులు పాల్గొంటున్నారు. ఆ, ఈ ఇరవై ఏడో తారీఖున మా నైట్ మా విద్యార్థి కూడా ఒక అబ్బాయి రన్నింగ్కి వెళ్ళడం జరిగింది. ఇరవై ఎనిమిది మార్నింగ్ జరిగిన రన్నింగ్లో ట్రాక్ సెకండ్ కొట్టడం జరిగింది. దీనికి మేము చాలా గర్విస్తున్నాం, మేము మా అకాడమీ బృందం అంతా. ఇప్పుడు ఆ ట్రాక్ సెకండ్ కొట్టిన వెనక ఉన్న ఆ అబ్బాయి శ్రమ, ఆ అబ్బాయి పట్టుదల, ఆ అబ్బాయి క్రమశిక్షణ ఎలా అనేది ఆ అబ్బాయి మాటల్లో నుంచి మీరు తెలుసుకుంటారు. ఆ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడ జాయిన్ అయ్యాడు, ఎప్పుడు జాయిన్ అయ్యాడు, అకాడమీలో ఎలాగా ప్రిపేర్ అయ్యాడు, ఇక్కడ ఎలా పర్ఫార్మెన్స్ ఇచ్చాడు అనేది జైరామ్ మాటల్లోనే మీరు తెలుసుకుంటారు. ఓకేనా? ప్లీజ్ ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు చూస్తారని నా విన్నపం. చెప్పు జైరామ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను. మా గ్రామం పలాస. నేను మా ఫ్రెండ్స్ చెప్తుంటే కదిరిలో శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో జాయిన్ గత త్రీ మంత్స్గా జాయిన్ అయ్యాను. ఫస్ట్లో టైమింగ్ ఫైవ్ ఫిఫ్టీ పడింది. నేను పాస్ అవుతానో లేనో తెలియని సమయంలో ఓబులేశ్వర్ మోటివేషన్కి నేను ఇంకా ర్యాలీకి వచ్చాను. ట్రాక్ సెకండ్లో ట్రాక్ సెకండ్ సెకండ్ కొట్టాను. Five four forty eight timing. మీరు మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేయాలంటే శ్రీ ఓబులేశ్వర డిఫెన్స్ అకాడమీలో జాయిన్ అవ్వండి. Best training South India.
ఆ, ఓకే.
జై భారత్.
ఆ, జైరామ్ కొద్దిగా మాటల్లో తడబడుతుండొచ్చు, కాకపోతే పర్ఫార్మెన్స్లో ది బెస్ట్గా ఇచ్చాడు. దానికి మేము చాలా చాలా సంతోషపడుతున్నాం. మేము ఇచ్చిన హార్డ్ వర్క్, మేము ఇచ్చిన మోటివేషను, ఆ అబ్బాయి కృషి, ఆ అబ్బాయి పట్టుదల, ఆ అబ్బాయి క్రమశిక్షణ ఈ ఇక్కడ వరకు తీసుకురాగ రాగలిగింది. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, OBULESWARA DEFENCE ACADEMY అంటే ట్రాక్ ఫస్ట్లు ఫస్ట్ బోర్డులు సర్వసాధారణం అయిపోయింది. ఓకేనా? మీరు మీ మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలంటే the one and only choice Shri OBULESWARA DEFENCE ACADEMY. మేము చెప్పడం కాదు, మా పిల్లలే చెప్తారు. మా పిల్లలు తీసుకొచ్చిన ఉద్యోగాలే మీకు సాక్ష్యంగా నిలబడుతున్నాయి. ఈ వైజాగ్ ఎయిర్వేలో చాలా క్రౌడ్, మా అకాడమీ నుంచి చాలా తక్కువ మంది రావడం జరిగింది. తక్కువ మంది రావడం కూడా ఆ, కేవలం ముగ్గురు మంది ముగ్గురు మాత్రమే ఇక్కడికి పార్టిసిపేషన్ అనేది మా అకాడమీ నుంచి జరిగింది. ఆ, ఇప్పుడు ఇద్దరిది అయిపోయింది. ఒక అబ్బాయి ఫస్ట్ బోర్డు కొట్టాడు, ఇంకొక అబ్బాయి సెకండ్ బోర్డు కొట్టాడు. ఆ, ఇంకొక అబ్బాయికి ఒకటో తారీఖు ఉంది. ఓకే, ఇంకా మాకు మాది అసలైన పండగ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే నవంబర్ పదో తారీఖున గుంటూరు ర్యాలీలు. గుంటూరు ఏర్ఓకి దాదాపుగా నూట డెబ్బై నుంచి నూట ఎనభై మంది విద్యార్థులు ఇంకా ట్రైన్ అవుతున్నారు. అసలైన పండగ, అసలైన మన జాతర నవంబర్ పదో తారీఖు స్టార్ట్ అవుతుంది. మీరు ఆ జాతరకి అందరూ సిద్ధంగా ఉండండి. జాతరలో మా పిల్లలు ఇచ్చే పర్ఫార్మెన్స్ ఎలాగుంటుంది అనేది మీ అందరికీ మళ్ళీ ఇలా వీడియోలు తీసేటప్పుడు పదులు ఇరవైలు వంద సంఖ్యలో వీడియోలు తీయాల్సిన పరిస్థితి వస్తుంది. మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క విద్యార్థిని సెలక్షన్స్లో రన్నింగ్ కంప్లీట్ చేయించే బాధ్యత మేము తీసుకున్నాం. కంప్లీట్ చేయించి మేమంటే ఏంటనేది ప్రూవ్ చేసి చూపిస్తాం.
ఓకే, ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకున్న విద్యార్థులు ఇంకా టైం ఉంది, ఫిఫ్టీ డేస్ మనకు టైం అనేది ఇంకా ఉంది కాబట్టి జాయిన్ అవ్వాలనుకుంటే వీలైనంత తొందరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోండి. ఓకే, జై హింద్, జై భారత్.